ఈ ఆయిల్ వచ్చేటప్పుడు ఏమైంది అంటే కొన్ని పోషక విలువలు చెట్టు తీసుకునేందుకు లేకుండా ఉండిపోయి అది మళ్ళా తీసుకునేందుకు అంటే కొద్దిగా టైం అయిపోయిన తర్వాత తీసుకునేందుకు అవకాశాలు ఉంటాయి. ఈ నీళ్ళుగా చేసింది ఇప్పుడు కొత్తగా చేసింది మాత్రం ఇది ఒట్టి నీళ్ళుగానే ఉంటాయి. ఇది మన నీళ్ళను మొక్క తీసుకునేటప్పుడైనా ఈ పోషక విలువలను కూడా తీసుకొని ఈ ఇంత గ్రోత్ వచ్చింది. పాత ఆయిల్, పాత పుష్టి ఆ మూడు లైన్లు కొట్టాము. ఈ మూడు లైన్లు ఏమో ఇప్పుడు కొత్తగా చేసిన ఆయిల్ పుష్టి ఈ మూడు లైన్లు కొట్టినాము. ఇక్కడ ఒక విషయం ఎందుకు మనం ఇమీడియట్గా ఇచ్చేందుకు కుదరదు అనుకునేది ఎందుకంటే దీని ముందుకంతానే మీరు ఆయిల్ నీళ్ళలో పోస్తే ఆయిల్ తెల్లగా వస్తాయి, ఇదేమో తెలుపు రావు, నీళ్ళలాగానే ఉంటాయి. కానీ పని మాత్రం ఇంత చేస్తుంది. ఇప్పుడు మీకు ఏం డౌట్ వచ్చి మీరు ఎందుకు మీతో ఎందుకు మాకు బాధ అని చెప్పేసి మేము ఇప్పుడు ఇవ్వడం లేదని చెప్తున్నాము. రెండోసారి ఆయిల్ మనం వా మనమే మొట్టమొదట్లో చేసాము, పెట్టాము, వాడాము, అన్నీ చేసాము. ఆయిల్ వాడుకునేటప్పుడు కొన్ని కొవ్వు పదార్థం కరకనని ఎంత మేము మిక్సింగ్ ఏజెంట్ అంటే అది ఆయిల్ని కరకొట్టుకునే దాన్ని పోసినా కానీ కొద్దిగా జిగట అనేది ఉండనే ఉంటున్నది. అది సెట్ ఇమీడియట్గా తీసుకునేందుకు అవకాశాలు అయితే ఉండవు. ఎప్పుడు నీళ్ళు నీళ్ళు అంటే మామూలు నీళ్ళు ఎప్పుడు అవుతున్నాయో ఆ నీళ్ళని సెట్ ఇమీడియట్గా తీసుకొని అన్నిని కూడా తీసుకుంటుంది. ఇప్పుడు దీని దీనికి ఆయిల్ వచ్చేటప్పుడు ఏమైంది అంటే కొన్ని పోషక విలువలు చెట్టు తీసుకునేందుకు లేకుండా ఉండిపోయి అది మళ్ళా తీసుకునేందుకు అంటే కొద్దిగా టైం అయిపోయిన తర్వాత తీసుకునేందుకు అవకాశాలు ఉంటాయి. ఈ నీళ్ళుగా చేసింది ఇప్పుడు కొత్తగా చేసింది మాత్రం ఇది ఒట్టి నీళ్ళుగానే ఉంటాయి. ఇది మన నీళ్ళను మొక్క తీసుకునేటప్పుడైనా ఈ పోషక విలువలను కూడా తీసుకొని ఈ ఇంత గ్రోత్ వచ్చింది. ఇది ఇప్పుడు మేము రెండు సార్లు వాడాము. రెండు అంటే అది మూడు సార్లు వాడినాము, ఇది కూడా మూడు సార్లు వాడినాము. మొదటిసారి అదే ఆయిల్ వాడాము, దీనికి కూడా ఆయిల్ పాత ఆయిలే వాడుకున్నాము. ఇప్పుడు లేటెస్ట్ లేటెస్ట్గా మేము చేసిన వల్ల ఇప్పుడు ఇది రెండు సార్లు ఎక్స్ట్రా వాడింది అనమాట.
ఇవి వాడితే ఏంటంటే దానికి దీనికి ఇంచుమించు ఒక అర్ధ ఫీటు ఫీటు హైట్ అయింది, బాగా వెడల్పోయింది, పూతకాత కూడా ఎక్కువ ఉంది, కాయలు కూడా ఇది తొందరగానే వచ్చింది, దానికన్నా ఇది తొందరగానే వచ్చింది. ఇది ఒకసారి రెండు సార్లు అయితే కోసుకున్నాము, అది ఇప్పుడు ఒకసారి వస్తున్నాయి. అది పంట కూడా తొందరగా వస్తుంది. అందువల్ల మేము ఇప్పుడు ఈడ పత్తి కూడా ఇప్పుడు మేము పెట్టబోతున్నాము. పత్తికి కూడా అన్నీ వాడి చూసుకుని ఒకవేళ మీకు కావాలనుకుంటే ఈ మధ్యలోనే మీరు ఈ వీడియోను చూసుకునేటప్పుడు ఈ డిఫరెన్స్ చూసుకుని మాకు కూడా ఇది కావాలనుకుంటున్నట్టే ఇచ్చేందుకు అవకాశాలు ఉంటాయి. కానీ మేము కూడా మిర్చి పత్తి అన్నీ ఇప్పుడు ఈ సంవత్సరం ఈడ పంటలు పెట్టి దాన్ని వాడి ఆ తర్వాత మీరు వచ్చే సంవత్సరం నుంచి ఇది ఈజీగా దొరికేందుకు అంటే మాకు ముందుకు మనసు మా మనసు సాటిస్ఫాక్షన్ కావాలి. రైతు ఇచ్చుకునేవాడు బాగుంది బాగలేదని చెప్పుకునేందుకన్నాను ముందుకు మాకు ఇది సాటిస్ఫాక్షన్ అయినాయంటే మేము బయటికి ఇచ్చేందుకు అవకాశాలు అయితే ఉంటాయి. చూసుకోండి, ఈ మూడు లైన్లు ఏమో ఇప్పుడు లేటెస్ట్గా చేసినది కొట్టినది, ఆ మూడు లైన్లేమో మన పాత ఆయిల్ మన పాత పుష్టి అవి కొట్టుకున్నది, ఇది ఇప్పుడు కొత్తగా కొట్టుకున్నది. చూసుకుని మీకు కావాలనుకుంటున్నట్టే ఈడ సందర్శిస్తున్నట్టే వాళ్ళు పంపించి పెడతారు. ఎవరికైనా కానీ మన అందరికీ మన పాత వాళ్ళకి కానీ కొత్త వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ కావాలన్న వాళ్ళకి ఈడ ఇచ్చేందుకు అవకాశాలు అయితే ఉన్నాయి.
Ponnu's Rythu Seva Kendram YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనున్న గంట సింబల్ని నొక్కండి. డిస్క్రిప్షన్లో ఉన్న అడ్రస్ లింక్ పై క్లిక్ చేయండి.